నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు నుంచి ఇప్పటి వరకు కూడా బీసీలకు 42% రిజర్వేషన్స్ అంటూ ఒక నానుని ప్రస్తావిస్తూనే ఎక్కువగా ఓట్లను కూడా దండుకున్న విషయం అందరికీ తెలిసిందే. సో ఈ విధంగా చూసుకుంటే ఇప్పటికీ కూడా అదే మాట మీద నుంచుంటున్నాం. ఆఖరికి రాష్ట్రపతి, గవర్నర్ కూడా ఆమోదం తెలపనప్పటికీ కూడా మేము G.O విడుదల చేసి మరి 42% రిజర్వేషన్లు ఖరారు చేశామన్న రీతిలో కాంగ్రెస్ ప్రభుత్వం దూసుకుపోతుంది. సో ఈ విధంగా చూసుకుంటే బీసీల మద్దతు అంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చొరగొందని చెప్పచ్చు. సో ఇప్పుడైతే డీటెయిల్గా తెలుసుకుందాం అసలు ఏం జరిగింది, 42% రిజర్వేషన్స్ ఏంటి, ఎన్నికల ప్రక్రియ ఎప్పుడు ఏంటనే విషయాలు ఫుల్ డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అయితే G.O 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్ల పెంపు, 42% అమలు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు, సీట్లు పదవుల్లో వర్తింపజేస్తున్నట్లు వెల్లడి. ఎన్నికలకు లైన్ క్లియర్, సోమవారం షెడ్యూల్. తొలుత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, తర్వాత రెండు దశల్లో గ్రామ పంచాయతీలకు నేడు తేలనున్న స్థానాల వారీ రిజర్వేషన్లు. ఎన్నికలకు సిద్ధమంటూ ఎలక్షన్ కమిషన్కు లేఖ రాయనున్న పంచాయతీ శాఖ. సీఎం, డీజీపీతో సహా ప్రభుత్వ శాఖల ఉన్నతాధికారులతో నేడు ఎన్నికల సంఘం భేటీ. ఎస్, దీన్ని చూస్తుంటేనే తెలుస్తుంది ఇక ఈ యొక్క G.O ద్వారా 42% రిజర్వేషన్ల అమలు ప్రక్రియ పూర్తయిపోయినట్టయితే తెలుస్తుంది. అంతేకాదు ఇక రెండు దశల్లోనే స్థానిక ఎన్నికలను నిర్వహించబోతున్నట్టు తెలుస్తుంది. అంటే మొదటి దశలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు నిర్వహించగా రెండవ దశలో వచ్చేసి పంచాయతీరాజ్ ఎన్నికలను కూడా రెండు దఫాలుగా విభజించి నిర్వహించబోతున్నట్టయితే తెలుస్తుంది. అంతేకాదు ఇక సోమవారం అయితే నోటిఫికేషన్ వెలువడబోతున్నట్టు కూడా కొన్ని సూచనలు అయితే వస్తున్నాయి. మరి సోమవారం నోటిఫికేషన్ వెలువడితే మేబీ అక్టోబర్ మొదటి వారం కానీ రెండవ వారం కానీ ఎలక్షన్స్ వచ్చే అవకాశాలు ఉన్నట్టయితే తేలనున్నాయి. ఈ విధంగా చూసుకుంటే ఈ రోజు సీఎం, డీజీపీతో సహా ప్రభుత్వ శాఖల ఉన్నతాధికారులతో నేడు ఎన్నికల సంఘం భేటీ. అంటే ఇక ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే ఇక ఏ తేదీన స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఫిక్స్ చేస్తే బాగుంటుంది అనే విధంగా చర్చించబోతున్నట్టు తెలుస్తుంది. అయితే ఎప్పుడు ఏంటనేది కూడా ఫుల్ డీటెయిల్గా తెలియాలంటే సోమవారం వరకు వెయిట్ చేసి చూడాల్సిందే. అయితే ఇక డీటెయిల్గా చూసుకుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అందుకు సంబంధించి G.O జారీ చేసింది. ఈ మేరకు రాష్ట్ర వెనుకబడిన వర్గాల సంక్షేమ శాఖ కార్యదర్శి జ్యోతి బుద్ధప్రకాష్ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. అదే G.O నెంబర్ 09 ఉత్తర్వులనైతే జారీ చేయడం అయితే జరిగింది. దీని ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికల్లో సీట్లు, పదవుల కేటాయింపులో బీసీలకు 42% రిజర్వేషన్లు వర్తిస్తాయి. దీంతో స్థానిక ఎన్నికలకు మార్గం సుగమమైంది. సోమవారమే షెడ్యూల్ నోటిఫికేషన్. సో చూసుకుంటే ఏ ఏ గ్రామాలకు ఎంత రిజర్వేషన్ ఇవ్వాలి అన్న కసరత్తు అయితే మొదలైనట్టు తెలుస్తుంది. అయితే 42% బీసీ రిజర్వేషన్స్ మాత్రం ఫిక్స్ చేయడం జరిగింది. అయితే ఆ 42% మాత్రం ఎక్కడెక్కడ వర్తింప చేయాలనే విషయం గురించి కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ విధంగా అన్ని డీటెయిల్స్ సేకరించిన తర్వాత ఈరోజు సోమవారం నోటిఫికేషన్ వెలువడే అవకాశాలు ఉన్నట్టయితే పూర్తిగా క్లారిటీగా అయితే అర్థమవుతుంది. ఇంకా డీటెయిల్గా చూసుకుంటే కాగా సామాజిక రాజకీయ సూచికల ప్రకారం రాష్ట్రంలోని బీసీల బహువిధ వెనుకబాటుతనం, రాజ్యాంగం కల్పించిన అధికారాలు, ఎంపీరికల్ డేటా, న్యాయ వ్యవస్థ ఆమోదం మేరకు రాష్ట్రంలోని బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తున్నట్టు ప్రభుత్వం పేర్కొంది. బీసీలకు సంక్షేమాన్ని, సాధికారతను కల్పించడం, వారి పూర్తి భాగస్వామ్యాన్ని కాంక్షించడం, సమానత్వం, సామాజిక న్యాయం, సమ్మిళిత అభివృద్ధి సాధించాలన్న రాజ్యాంగ దృక్పథం మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపింది. పంచాయతీల సీట్లు, చైర్పర్సన్ల విషయంలో బీసీలకు రిజర్వేషన్లు కల్పించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుందంటూ రాజ్యాంగంలోని ఆర్టికల్ 243D6 పేర్కొంటుందని పేర్కొంది. మున్సిపాలిటీలు వాటి చైర్పర్సన్ల విషయంలో రిజర్వేషన్లు కల్పించే అధికారాన్ని రాజ్యాంగంలోని ఆర్టికల్ 243T6 రాష్ట్ర ప్రభుత్వానికి దాఖలు పరిచిందని వివరించింది. ఈ మేరకు డెడికేటెడ్ కమిషన్ను ఏర్పాటు చేయడంతో పాటు రాష్ట్రంలో సామాజిక, ఆర్థిక, విద్య, ఉద్యోగ, రాజకీయ, కులగణన సర్వే నిర్వహించినట్లు గుర్తించింది. అనంతరం ఏకసభ్య కమిషన్, డెడికేటెడ్ కమిషన్ల సిఫార్సులు, రాజ్యాంగం కల్పించిన అధికారాల ఆధారంగా స్థానిక సంస్థల సీట్లు, పదవుల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు వర్తింపజేస్తున్నట్టు వివరించింది. ఈ మేరకు తగిన చర్యలు తీసుకోవాలంటూ రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పురపాలక, పట్టణాభివృద్ధి శాఖలను ఆదేశించడం అయితే జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వమే రిజర్వేషన్లను ఖరారు చేయొచ్చు అని రాజ్యాంగంలో చట్ట ప్రకారంగా ఆర్టికల్ 243D6 పేర్కొంటుందని, ఆ విధంగానే G.O ను విడుదల చేశామని కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకొస్తుంది. ఈ విధంగా ఏదేమైనా సరే ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నామని, ఖచ్చితమైన సర్వే జరిపిన తర్వాతే అంటే వెనుకబడిన తరగతులు కావచ్చు, ఇట్లా కుల వర్గీకరణ వల్ల ఏ రిజర్వేషన్లకు తగ్గట్టు వాళ్ళకు తగ్గ పదవులను ఇవ్వాలని, అంతేకాకుండా పదవులే కాకుండా స్థానిక సంస్థల వాళ్ళ రిజర్వేషన్స్ కూడా కేటాయించాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ విధంగా యోచించినట్టు తెలుస్తుంది. కాబట్టి బీసీలకు ఇక అన్యాయం జరగదని మనం అందరం కూడా అనుకోవచ్చు. ఈ విధంగానే ప్రభుత్వం పురమాయించి రాష్ట్ర పంచాయతీ, గ్రామీణాభివృద్ధి, పురపాలక, పట్టణాభివృద్ధి శాఖలను ఆదేశించడం అయితే జరిగింది. ఇంకా డీటెయిల్గా చూసుకుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్లపై ప్రభుత్వం G.O జారీ చేయడంతో ఎన్నికల నిర్వహణకు లైన్ క్లియర్ అయింది. సోమవారం షెడ్యూల్ నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాల సమాచారం. అన్ని వ్యవహారాలు పూర్తయితే ఆదివారం సాయంత్రానికి షెడ్యూల్ వచ్చే అవకాశం కూడా ఉందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కాగా తొలుత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఆ తర్వాత రెండు దశల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగనున్నట్టు తెలుస్తుంది. ఎన్నికల నిర్వహణ, అందుకు అవసరమైన సిబ్బందితో సహా తదితర అంశాలపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, డీజీపీ, పంచాయతీరాజ్ శాఖతో పాటు ఇతర అన్ని ప్రభుత్వ శాఖల ముఖ్య ఉన్నతాధికారులతో ఎన్నికల సంఘం శనివారం కీలక సమావేశం నిర్వహించనున్నట్టు సమాచారం. వార్డు సభ్యులు, సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ, జెడ్పీ చైర్పర్సన్ల వారీగా ఏ ఏ సామాజిక వర్గానికి ఎంత మేర రిజర్వేషన్లు రానున్నాయనే అంశంతో పాటు జనరల్ స్థానాలు, మహిళలకు రాబోయే స్థానాలను లాటరీల ద్వారా రిజర్వేషన్లను శనివారం ఖరారు చేయనున్నట్టు తెలుస్తుంది. కాగా బీసీలకు 42% రిజర్వేషన్లు కేటాయిస్తూ ప్రభుత్వం జారీ చేసిన G.O నెంబర్ 9ను అన్వయించుకొని పంచాయతీరాజ్ శాఖ 2 ఉత్తర్వులు జారీ చేసింది. సామాజిక వర్గాల వారీగా స్థానిక సంస్థల ఎన్నికల కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్లను ఖరారు చేయాలంటూ ఎంపీపీ జిల్లా పరిషత్ల కోసం G.O నెంబర్ 41, వార్డు సభ్యులు సర్పంచ్ల రిజర్వేషన్ల కోసం G.O నెంబర్ 42 విడుదల చేసింది. ఆయా జీవోలు ప్రభుత్వం జిల్లాల కలెక్టర్లకు పంపింది. ఈ ఉత్తర్వుల్లో పేర్కొన్న సూచనల ప్రకారం శనివారం రాష్ట్ర వ్యాప్తంగా రిజర్వేషన్ల వ్యవహారం తేలిపోనుంది. ఈ నేపథ్యంలో ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామని తెలుపుతూ ఎన్నికల నిర్వహణకు షెడ్యూల్, నోటిఫికేషన్ విడుదల చేయాలంటూ ప్రభుత్వం విడుదల చేసిన జీవోలను కలిపి రాష్ట్ర ఎన్నికల కమిషన్కు పంచాయతీరాజ్ శాఖ శనివారం లేఖ రాయనున్నట్టు తెలుస్తుంది. సో ఈ విధంగా చూసుకుంటే సోమవారం కాదు, అంటే కొన్ని ఊహాగానాల ప్రకారం అయితే సోమవారం నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతుంది. కానీ అన్ని కరెక్ట్గా జరిగి రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తయి అదే ఈ రోజే బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు రిజర్వేషన్ల ప్రక్రియ మాత్రమే కాకుండా జనరల్ అభ్యర్థులకు, మహిళలకు ఎంత కేటాయించాలనే విషయాన్ని లాటరీ పద్ధతిలో తీస్తామని కిందటిసారి కలెక్టర్లు సూచించిన విషయం కూడా అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు అదే ప్రక్రియను స్టార్ట్ చేయబోతున్నారు. ఈ రోజు మహిళా రిజర్వేషన్స్ కూడా ఎంత రాబోతున్నాయన్న విషయం కూడా ప్రస్తావించే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. లాటరీ పద్ధతి ద్వారా మహిళల రిజర్వేషన్లను వాళ్ళు ఖరారు చేయబోతున్నట్టు తెలుస్తుంది. అంటే ఏ ఏ స్థానాలకు మహిళల రిజర్వేషన్లు వస్తాయి అన్న అంశాన్ని ఈ రోజు క్లారిటీ ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. సో ఈ క్లారిటీ కనుక పక్కా సమాచారంతో అందితే మాత్రం మేబీ రేపే రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తయితే మాత్రం రేపు ఈవినింగ్ లోపు నోటిఫికేషన్ రాబోయే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఒకవేళ రేపు మిస్ అయినా సోమవారం ఖచ్చితంగా నోటిఫికేషన్ రాబోయే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా సరే ఇప్పుడు స్థానిక సంస్థల ఫీవర్ అయితే ప్రతి ఒక్కరికి పట్టుకుందనే చెప్పొచ్చు. సో వెయిట్ చేసి చూద్దాం ఇక ఎవరికి ఎంత రిజర్వేషన్స్ వస్తాయి, ఎక్కడ ఏ సీటు ఖరారు అవుతుంది అనేది కూడా. అయితే ఇప్పుడు 3 దఫాలుగా అయితే స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించాలని ప్రభుత్వం యోచిస్తున్నట్టు తెలుస్తోంది. మరి ఈ 3 దఫాలుగా తేదీలను ఎప్పుడు ఫిక్స్ చేస్తారనేది కూడా వెయిట్ చేసి చూడాల్సిందే.